పాగాల శ్రీకాంత్ సత్తయ్య, 13వ వార్డు జనరల్.
విజన్న ప్రకటించాడు. 13వ వార్డు ప్రజలు ఆశీర్వదించాలని పేర్కొన్నారు. పెద్దపల్లి మున్సిపల్ 13వ వార్డు కౌన్సిలర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పాగాల శ్రీకాంత్. పెద్దపల్లి మున్సిపల్లో జరుగుతున్న మున్సిపల్ ఎన్నికల సందర్భంగా 13వ వార్డు కౌన్సిలర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నామినేషన్ వేశారు. అనంతరం మీడియా సమావేశంలో మాట్లాడుతూ రెండు పర్యాయాలు మున్సిపల్ ఎన్నికల్లో గెలిచి తన సేవలను 13వ వార్డు ప్రజలకు అందించారని పేర్కొన్నారు. తనపై విశ్వాసంతో 13వ వార్డు ప్రజలు రెండుసార్లు తనకు విజయాన్ని అందించారని, మూడోసారి తనకు హ్యాట్రిక్ విజయాన్ని అందించి తన సేవలను వినియోగించుకోవాలంటూ పిలుపునిచ్చారు.
ఈరోజు పెద్దపల్లి ఎమ్మెల్యే విజయన్న గారి ఆశీస్సులతో 13వ వార్డు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నన్ను ప్రకటించినందుకు గౌరవ ఎమ్మెల్యే గారికి నా యొక్క అభినందనలు తెలుపుతూ, అలాగే మా వాడ ప్రజలందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. మన వాడను అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తూ, అన్ని వేళ అందుబాటులో ఉంటూ, ప్రతి సమస్యను నా సమస్యగా భావించి మీ సమస్యలన్నింటినీ పరిష్కరిస్తానని, అలాగే అభివృద్ధి విషయంలో కూడా ఎలాంటి సందేహం లేకుండా అన్ని విషయాల్లో అభివృద్ధి చేస్తానని, అలాగే ప్రతి సమస్యను నా సమస్యలాగా పరిష్కరిస్తానని, ఇంకా ప్రభుత్వం నుండి రావాల్సిన సంక్షేమ పథకాలను, అలాగే అభివృద్ధి విషయంలో ఎలాంటి వెనుకబాటు లేకుండా పెద్దపల్లిలో ఉన్న అన్ని వాడల కన్నా మన వాడ అన్ని విషయాల్లో ముందుండేటట్టు గత 10 సంవత్సరాలు నాకు అవకాశం కల్పించిన మన 13వ వార్డు ప్రజలందరికీ మరొకసారి నాకు అవకాశం కల్పించాలని ఆ భగవంతుని కోరుకుంటూ, అలాగే మీ ప్రతి సమస్యను కూడా పరిష్కరించడంలో ముందుంటానని, గత 10 సంవత్సరాలకి వెళ్ళి మన వాడలో జరిగిన అభివృద్ధి పథకాలు మరియు సంక్షేమ పథకాలను చూసి నన్ను మళ్ళొకసారి దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మా వాడ ప్రజలందరినీ కూడా ఈ నెల 11వ తేదీ జరగబోయే మున్సిపల్ ఎన్నికలలో మన 13వ వార్డు నుండి నన్ను మీ అందరూ ఓట్లు వేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.